కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతో పదకొండవ నెల పదకొండవ తేదీన ఈవీఎం మిషన్లో సీరియల్ నెంబర్ పదకొండుతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గోమాత తరపున పోటీ చేస్తున్న యుగ తులసి పార్టీకి ఓటేసి గోమాతకు ఘన విజయాన్ని చేకూర్చాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. యుగ తులసి పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభ్యర్థి టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు శ్రీ కె శివకుమార్.
ఓం నమో వెంకటేశాయ, జై గోమాత. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి అదేవిధంగా ఓటర్ మహాశయులకి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, ఇంకా కొద్ది రోజుల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్నికలు జరగబోతున్నాయి. పదకొండో తారీఖు మీరు వేసే ఆ అమూల్యమైనటువంటి ఓటు ఆవు కోసమే వెయ్యాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే గోహత్యలకి పాల్పడుతున్నటువంటి ఈ పాలకులకి మీరు ఎవరు ఓటు వేసినా గోహత్యలు పెరుగుతాయే తప్ప గోహత్యలను అరికట్టడంలో వీరికి ఎవరికి కూడా చిత్తశుద్ధి లేదు. నూటికి నూరు శాతం ప్రభుత్వాలే గోహత్యలకు పాల్పడుతున్నాయి. చట్టాలని అమలు చేయడంలో కేంద్రం, రాష్ట్రం ఈ రెండు ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయి. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం గోమాతని జాతీయ మాతగా ప్రకటించే ఉద్దేశం మాకు లేదు అని చెప్పడం వల్ల, బీఫ్ మీద జీరో పర్సెంట్ జిఎస్టీ విధించడం వల్ల గోహత్యలని ప్రోత్సహించే విధంగా వీరి యొక్క ఆలోచనలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే కాంగ్రెస్ కషాయాలకి కొమ్ము కాసే పార్టీ, దీనికి తోడు ఎంఐఎం సపోర్ట్ తీసుకొని యథేచ్ఛగా గోహత్యలకి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నటువంటి పార్టీలని పక్కన పెట్టాలి. గోరక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం పుట్టినటువంటి ఏకైక పార్టీ యుగతులసి పార్టీ. నేను నా జీవితంలో తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యునిగా పనిచేస్తానని కలలో కూడా ఊహించలేదు. అలాంటిది వెంకటేశ్వర స్వామి దగ్గర నాకు సేవ చేసుకున్న భాగ్యం కలిగింది బోర్డు మెంబర్గా. అప్పుడు నేను తీసుకున్నటువంటి ఈ ప్రతిజ్ఞ ఈరోజు జూబ్లీహిల్స్ ఓటర్ల దగ్గరికి చేరుకునే విధంగా, అంటే ప్రచారంలో ఈ ఒక వేదికని వాడుకోవాలి తప్ప గోహత్యలకు పాల్పడుతున్న వారిని ఎత్తి చూపించేటువంటి ఈ వేదిక జూబ్లీహిల్స్ నియోజకవర్గం అని నేను అక్కడికి వచ్చి ప్రచారం చేస్తూ గోవు కోసం ఓట్లు ఏమైనా ప్రాధేయపడుతున్నా తప్ప నా వ్యక్తిగతంగా నాకు రాజకీయంగా ఏమాత్రం కూడా ఇష్టం లేదు. ఎందుకంటే నేను పూర్తి స్థాయిలో నా జీవితాన్ని గోసేవకు అంకితం చేశా. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత లక్ష గోవులతోని గోవిందుని గో మహాధామం నిర్మించాలని నేను సంకల్పం తీసుకున్న ఆ సంకల్పానికే నా జీవితం పూర్తి సమయం సరిపోతుంది. కావున ఈ ప్రభుత్వాలకి కళ్ళు తెరిపించాలంటే తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో గోవధ ఆగాలి అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పడేటువంటి ప్రతి ఓటు గో రక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం, మనమందరం ఆరోగ్యంగా ఆనందంగా జీవించడం కోసమే మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి ప్రార్థిస్తున్నా. సీరియల్ నెంబర్ పదకొండులో ఫుట్బాల్ ప్లేయర్ పదకొండో తారీఖు ఎలక్షను, పదకొండో నెల, మనకు సీరియల్ నెంబర్ కూడా పదకొండే వెంకటేశ్వర స్వామి వారు కేటాయించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గోరక్షణ చేసినటువంటి గోవింది బాటలో మేము సైతం నడుస్తామని ప్రతి హిందువు, గోవు పట్ల ప్రేమ ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు, ఓటర్ మహాశయులకు అందరికి కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఫుట్బాల్ ప్లేయర్ గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి ఆవుని రక్షించండి, ఆవుని గెలిపించండి, ఆవుని బ్రతికించండి మన మధ్యలో. జై గోమాత.